Welcome to special post. భారత రైల్వేలో మరోసారి ఉద్యోగ అవకాశాల పంట పండబోతుంది. దేశవ్యాప్తంగా ఉన్న పదిహేడు రైల్వే జోన్లలో ముఖ్యంగా సిగ్నల్, టెలికాం వంటి కీలక విభాగాల్లో మొత్తం ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు టెక్నీషియన్ పోస్టుల భర్తీకి కేంద్రం రంగంలోకి దిగింది. జూన్ పదిన అన్ని జోనల్ రైల్వేలకు లేఖలు పంపిన రైల్వే మంత్రిత్వ శాఖ ఈ నియామక ప్రక్రియకు పచ్చజెండా ఊపింది. ఇక్కడ ముఖ్యంగా యాభై ఒకటి కేటగిరీల్లో గ్రేడ్ సి స్థాయి టెక్నీషియన్ పోస్టుల భర్తీ చేయనున్నారు. ఇందులో సిగ్నల్, టెలికాం విభాగాల ప్రత్యేక ప్రాధాన్యం పొందాయి. ఈ విభాగాల్లో చివరిసారిగా నియామకాలు జరిగిన సంవత్సరం రెండు వేల పదిహేడు. తర్వాత సుదీర్ఘంగా ఎనిమిదేళ్ల తర్వాత మళ్లీ నియామక ప్రక్రియ మొదలవుతుండటంతో అభ్యర్థుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు బెంగళూరు చైర్మన్తో సంప్రదించి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఖాళీలను ఆన్లైన్ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ సిస్టంలో అప్డేట్ చేయాలని సూచించారు. త్వరలో కేంద్రీకృత నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ సమయంలో దేశవ్యాప్తంగా ఆర్ఆర్బీ, ఎన్టీపీసీ పరీక్షలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ నెలాఖరుకు వన్ ఒకటి పాయింట్ రెండు కోట్ల మందికి పైగా అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరు కాబోతున్నారు. అభ్యర్థులకు ఇది మరో చక్కటి అవకాశం కాబోతుంది. రైల్వే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నోటిఫికేషన్ ఓ గుడ్ న్యూస్ అనే చెప్పాలి.